Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 82. ఇక కథలోకి వెళ్దాం. ఆకలేస్తుంది, టిఫిన్ చేద్దామా అని అడిగింది దాత్రి. అన్నాడు. ఆమెకెందుకు తన మీద అంత ప్రేమ అర్థం కావడం లేదు అతనికి. మౌనంగా భోజనాన్ని ముగించారు. ఏదైనా వర్క్ ఉంటే ఇంట్లోనే చూసుకో, నాకు ఒంటరిగా ఉండాలని లేదు అని అడిగింది దాత్రి. అలాగే అన్నట్టు తల ఊపాడు సూర్య. సూర్య వాళ్ళ ఇంట్లో పనిచేసే రావులమ్మ వారించిన డైనింగ్ టేబుల్ మీద ఉన్న పాత్రలన్నీ సర్ది సూర్య దగ్గరికి వెళ్ళింది దాత్రి. ఏవండి అని పిలిచింది ధరణి. డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి హెయిర్ సెట్ చేసుకుంటూ కనిపించాడు గగన్. ఏంటి అన్నట్టుగా మిర్రర్ల నుండి ఆమె వైపు చూశాడు. అత్తయ్య పిలుస్తున్నారు, టిఫిన్ చేసి గుడికి వెళ్ళాలట అని చెప్పింది ధరణి. అతని కోపం తెలిసినదే, కాస్త భయంగా ఉంది ఆమెకి. నాకు ఇష్టం లేదని చెప్తే అర్థం కాదా? చిన్నగా చెప్పినా తీవ్రంగా వచ్చింది అతని స్వరం. ఎందుకు? భయపడుతూనే అడిగింది ధరణి. ఎందుకంటే గుర్రున ఆమె వైపుకు తిరిగాడు. నిన్ను గుడికి రమ్మంటుంది నువ్వు అనుకుంటున్నట్టు పూజలు చేయడానికి కాదు. చెప్పాను కదా తద్దినం పెట్టడానికని. చచ్చిపోయింది కదా ఆ డెవిల్, నన్ను చంపుకు తింటోంది. ఆ డెవిల్కి తద్దినం పెడుతున్నారు, అర్థమైందా అని అరిచాడు గగన్. అతని అరుపుకి ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎర్రగా మారిన అతని ముఖం చూసి చాలా భయం వేసింది ధరణికి. కావాలంటే నువ్వెళ్ళు, నేను రాను, మమ్మీకి కూడా అదే చెప్పు అని గట్టిగా గద్దించాడు. అలాగే బొమ్మలా నిలబడి చూసింది ధరణి అతన్ని. వెళ్ళమన్నానా అని గగన్ అరిచిన అరుపుకి ఉలిక్కిపడింది ధరణి. అక్కడ ఒక్క క్షణం కూడా ఉండకుండా బాల్కనీలోకి వెళ్ళిపోయాడు గగన్. కళ్ళు తుడుచుకుని హాల్లోకొచ్చింది ధరణి. ధరణి ముఖం చూసి అర్థమైంది మాలవికకి. ధరణి, గగన్కి టిఫిన్ పెట్టు అని అంది మాలవిక. అత్తయ్య అది పర్లేదు ధరణి, లేని నవ్వు తెచ్చుకుంది మాలవిక. గగన్ అత్తయ్య మామయ్య హాల్లోకి వచ్చారు. ధరణిని చూసి రావట్లేదా ధరణి అని అడిగారు. ఏం మాట్లాడలేదు ధరణి. వాళ్ళు వెంటనే మాలవిక వైపు చూసి వెళ్దామా వదినా అని అడిగారు. వినయ్ ఎక్కడా అని అడిగింది మాలవిక. డైరెక్ట్గా గుడికి వచ్చేస్తాను అని చెప్పాడు. లేట్ అవుతుంది, వెళ్దాం పదా వదినా అని అంది రమణి. అలాగే అన్నట్టు తల ఊపి ప్రకాష్ని పిలవడానికి వెళ్ళిపోయింది మాలవిక. మరోసారి ధరణికి చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. గగన్ దగ్గరికి వెళ్ళబోతున్న ధరణికి హాల్లో పెద్ద ఫోటో ఫ్రేమ్ కనిపించింది. ఆ ఫోటోకి దండ వేసి దీపం పెట్టి ఉంది. అప్రయత్నంగా ఆ ఫోటో వైపు అడుగులు వేసింది ధరణి. జుట్టు వదిలేసి నవ్వుతూ ఉంది ఒక అమ్మాయి. చూడ్డానికి చాలా అందంగా ఉంది. నుదిటిన కుంకుమ పెట్టారు ఆ ఫోటోకి.
కొంత సమయం పాటు ఆ ఫోటోని అలాగే చూస్తుండిపోయింది ధరణి. కాసేపటి తర్వాత తేరుకుని, ఎంత చక్కగా ఉంది ఈ అమ్మాయి, అసలు ఎలా చనిపోయింది, ఇంత చిన్న వయసులో ఎంత కష్టం వచ్చింది, ఈ అమ్మాయి మీద గగన్ గారు చాలా కోపంగా ఉన్నారు, ఏం జరిగి ఉంటుంది? ఆ ఫోటో ముందు నిలబడి ఆలోచిస్తూ ఉండిపోయింది ధరణి. ఒక వంట మనిషి ధరణిని పిలిచింది. తేరుకొని ఆమె వైపు చూసింది ధరణి. అమ్మాయి గారు, ఇవాళ గుడి దగ్గర అన్నదానం జరుగుతోందమ్మా, ఎవరు ఇంటికి రారు, మీరు మధ్యాహ్నం ఇక్కడే ఉంటారని పెద్దమ్మగారు చెప్పారు. మీకేమి వండమంటారు? మీకు నచ్చింది చెప్తే వండుతాను అని చెప్పింది ఆవిడ. అవునా, నువ్వు వెళ్తావా మరి అని అడిగింది ధరణి. తొందరగా వంట చేసిపోతానమ్మా అని అంది ఆవిడ. పర్లేదు నువ్వు వెళ్ళు అని ఆవిడతో చెప్పి ఆ ఫోటో వైపు చూస్తున్న ధరణిని ఆశ్చర్యంగా చూసింది. వద్దమ్మా, చెప్పండి మీకేం చేయాలో ఆవిడ పట్టుబట్టింది. కొత్తగా శ్రమ పడక్కర్లేదు, ఎప్పట్లాగే వండేయండి అని చెప్పింది ధరణి. ధరణిలా ఆవిడతో ఎవరూ అంత మర్యాదగా మాట్లాడకపోయేసరికి ఆశ్చర్యంగా నిలబడిపోయింది ఆవిడ. గగన్ దగ్గరికి వెళ్ళిపోయింది ధరణి. వెళ్తున్న ధరణిని చూసి కన్నింగ్ స్మైల్ ఇచ్చాడు ఒకతను. గగన్ని పెళ్లి చేసుకుని ఏరికోరి నీ చావు తెచ్చుకున్నావు ధరణి అని అనుకున్నాడు అతను. మెల్లిమెల్లిగా అతని ముఖంలో కోపం పెరిగిపోయింది. గగన్ రూమ్లో కనిపించలేదు ధరణికి. బాల్కనీలో ఉన్నాడని అటువైపు వెళ్ళింది. తీక్షణంగా ఎటో చూస్తూ కనిపించాడు గగన్. ఏవండి, టిఫిన్ చేద్దాం రండి అని అంది ధరణి. పద అని ధరణిని చూశాడు. వాడిన ఆమె ముఖాన్ని చూసి ధరణి అన్నాడు. అతని వైపు పూర్తిగా తిరిగింది. ఆమె దగ్గరికి నడిచి ఏమైంది అలా ఉన్నావు అని అడిగాడు. ఏం లేదన్నట్టు అడ్డంగా తల ఊపింది ధరణి. సరే వెళ్దాం పద అన్నాడు గగన్. ఇద్దరూ హాల్లోకొచ్చారు. గగన్ హాల్లో ఉన్న అమ్మాయి ఫోటో కనిపించింది. అది చూడగానే గగన్ ముఖం మరింత సీరియస్గా మారిపోయింది. వెంటనే ముఖం తిప్పుకున్నాడు గగన్. చిన్నగా ఆమె డైనింగ్ టేబుల్ దగ్గరికి నడిచింది. గగన్ చిరాగ్గా నడిచాడు. వంట చేసి ఆమె వడ్డిస్తాను అంటే కాదని గగన్కి టిఫిన్ పెట్టింది ఈ ధరణి. వంట చేసి అయిపోయిందని చెప్పింది వంట మనిషి. ఆవిడ్ని వెళ్ళమని చెప్పింది ఈ ధరణి. నువ్వు తినవా అని అన్నాడు గగన్ సీరియస్గా. అలాగేనన్నట్టు తల ఊపింది ఈ ధరణి. అతని పక్కన కూర్చొని మెల్లిగా టిఫిన్ చేసింది. ఇద్దరు తిన్న తర్వాత కాఫీ ఇమ్మంటారా అని అంది ధరణి. ఓకే అన్నాడు అక్కడే కూర్చొని. ధరణి కిచెన్లోకి వెళ్ళింది. మీరు వెళ్ళండి, నేను రూమ్కి తీసుకొస్తాను అని చెప్పింది ధరణి. గగన్ లేచి మెట్ల వైపు నడిచాడు.
పాలు మరిగించింది ధరణి. కాఫీ పౌడర్ కోసం వెతికింది. సడన్గా ఆమెకి వేడిగా అనిపించింది. వెంటనే చుట్టూ చూసింది. ఆమె చీరకు నిప్పంటించి ఉంది. అప్పుడే చీరను కింద నుంచి కాలుతూ ఉంది. చీర చెంగుని దూరంగా పట్టుకుని భయంతో ధరణి గట్టిగా అరుస్తూ కేకలు పెట్టింది. ఆమెకి ఏమి చేయాలో అర్థం కాలేదు. డైనింగ్ టేబుల్ మీద ఫోన్ మర్చిపోయాడు గగన్. మెట్ల వరకు వెళ్ళి వెనక్కి వచ్చాడు అతను. ధరణి కేకలకి కంగారుగా కిచెన్లోకి పరిగెత్తాడు గగన్. ఏవండి అని అరుస్తోంది ధరణి. వెంటనే రియాక్ట్ అయ్యాడు గగన్. మంచినీళ్ళ కొండ ఎత్తి ధరణి మీద పోశాడు. మంట ఆరిపోయింది. ధరణిని దగ్గరికి తీసుకున్నాడు. అతన్ని కరుచుకుపోయింది భయంతో ధరణి. ఆమె అతని మీదనే స్పృహ తప్పి పడిపోయింది. ధరణి, ధరణి ఆమె చెంపల మీద తట్టాడు గగన్ కంగారుగా. అతనికి తెలియకుండానే వణుకు మొదలైంది. అతని నుదుటి మీద చిరుచెమటలు పట్టాయి భయంతో. ఒక్క క్షణం అతను వెనక్కి తిరిగి రాకపోతే ఏం జరిగి ఉండేది ఊహించుకుంటేనే అతను ఒక్కసారిగా త్రుళ్ళిపడ్డాడు. ఆమె చీర చెంగు అంతా కాలిపోయింది. అంతేకాకుండా చీర చాలా వరకు కాలిపోయింది. ఆమె తీసుకుని హాల్లో సోఫాలో కూర్చోబెట్టాడు గగన్. చుట్టూ ఎవరూ లేరు. ఆమె ముఖం మీద నీళ్లు కొట్టాడు గగన్. మెల్లిగా కళ్ళు తెరిచింది ధరణి. వాటర్ తాగించాడు ఆమెకి. ఏడుస్తూ అతని షర్ట్ కాలర్ గట్టిగా పట్టుకుంది ధరణి భయంతో. కూల్ అంటూ ఆమె వెన్ను నిమిరాడతను. అతని నుంచి అసలు దూరం జరగనే లేదు ధరణి. ధరణి పిలిచాడు. మౌనంగా అతన్నే హత్తుకుపోయింది బెరుగ్గా. ఆమెని చేతుల్లోకి తీసుకుని అతని గది వైపుకి అడుగులు వేశాడు గగన్. వాళ్ళిద్దరినీ కోపంగా చూసే రెండు కళ్ళు. తప్పించుకుంది అనుకుని ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. దాత్రి గదిలోకి వెళ్ళేసరికి సూర్య సోఫాలో కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తూ కనిపించాడు ఆమెకి. వెళ్ళి అతని పక్కన కూర్చుంది దాత్రి. ఏమైంది అని అడిగింది అతని చేతిని పట్టుకుని. ఏం లేదు, ఇంతవరకు ఏం చేశావు? ఆమె చేతిని పెదవులకి ఆనించుకున్నాడు సూర్య. చిన్న పని అయిపోయింది అని అంది బిడియంగా. దాత్రి ఇటు చూడు అన్నాడు. కళ్ళు ఎత్తి అతన్ని చూసింది దాత్రి. నేనంటే నీకెందుకంత ప్రేమ? ఆర్తిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు సూర్య. ఏం మాట్లాడలేదు దాత్రి. అతన్ని చూస్తుండిపోయింది ఆమె. పెళ్లి పీటల మీద నుంచి వెళ్ళిపోయాను, కోపం లేదా నా మీద? మళ్ళీ ఎందుకొచ్చా నా దగ్గరికి అని అడిగాడు సూర్య.
కోపం కాదు అని ఆగింది. ఇప్పటికే బాధ తాలూకా ఆమె గొంతు ఏదో అడ్డుపడ్డట్టు మాట రాలేదు. బాధ చిన్నగా చెప్పింది. దాత్రి అంటూ ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. నీ ఫోటో చూపించారు డాడీ, చూడగానే నచ్చావు. ఎందుకో నాకు కూడా తెలియదు. నిశ్చితార్థం జరిగిన వెంటనే నా భర్త నువ్వే అని నా మనసు అనుకుంది. నీతో ప్రత్యక్షంగా మాట్లాడకపోయినా నిన్ను ఫోటోలో చూసుకుని మురిసిపోయేదాన్ని. నీతో మాట్లాడాలని ఉన్నా మాట్లాడకూడదని చెప్పారు ఆ రోజు అని ఏడుపొస్తుంటే గొంతుతో ఆపేసింది. వెంటనే కళ్ళు తుడుచుకొని, ఆ రోజు రాత్రి మీరు నా రూమ్ దగ్గరికి వచ్చారు కదా అని సూర్యని చూసింది దాత్రి. దిగులు నిండిన కళ్ళతో ఆమెనే చూస్తున్నాడు సూర్య. నా కోసం వచ్చారేమోనని చాలా మురిసిపోయాను. కానీ మీరు పెళ్ళి ఇష్టం లేదని చెప్పగానే నా గుండె ఆగిపోయింది. మనసు ముక్కలైపోయింది. నీకు ఇష్టం లేకుండా నేనేం చేయగలను? సరే అని చెప్పాను. నువ్వు వెళ్ళిన తర్వాత చాలా ఏడుపు వచ్చేసింది అని సన్నగా వెక్కిళ్ళు పెడుతూ చెప్పింది దాత్రి. వెంటనే ఆమె చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకున్నాడు. అతనికి చాలా బాధగా అనిపించింది. అతని కౌగిలిలోనే ఉండిపోయి తనకు తాను సముదాయించుకుంది దాత్రి. ఇంత ప్రేమేంటి నీకు? ఆమె నుదుటిన ముద్దు పెట్టుకుంటూ అడిగాడు సూర్య. ఏం మాట్లాడలేదు ఆమె. కళ్ళు మూసుకుని అలాగే ఉండిపోయింది అతని కౌగిలిలో. ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు సూర్య. నీకు కావాల్సినవి తీసుకుందు కానీ షాపింగ్కి వెళ్దామా అని అడిగాడు సూర్య. ఇప్పుడేమి వద్దు, రావాలని లేదు అని అతని హృదయం మీదనే ఉండిపోయింది దాత్రి. ఊరికే ఏం చేద్దాం, వెళ్దాం, ఒట్టి చేతులతోనే వద్దాం, కనీసం ఏం లేవు కదా అని అడిగాడు సూర్య. ఇప్పుడేం వద్దు, నిజంగానే నీతో ఉండాలనిపిస్తుంది అని తల మాత్రమే ఎత్తి అతన్ని చూసింది దాత్రి. నిజమా అని అన్నాడు చిరునవ్వుతో. అతని చెంప మీద ఆమె సుకుమారమైన చేతిని వేసి చెప్పింది దాత్రి. ఊరికే కూర్చుంటే బోర్ కొట్టదా? నిన్ను చూస్తూ కూర్చుంటా, నాకేం బోర్ కొట్టదు అని అంది దాత్రి చిన్నగా. నేను కూడా బిజీ అయిపోతా, బోర్ అనిపించకుండా అని అన్నాడు సూర్య. పని ఉందా? అతని ఆఫీస్ వర్క్ గురించి చెప్పాడేమో అనుకుంది దాత్రి. అవును, చాలా ఇంపార్టెంట్ కూడా అన్నాడు సూర్య. అవునా, సరే నీ వర్క్ చేసుకో, నేను బెడ్ మీద కూర్చుంటా అంటూ లేవబోతున్న ఆమెను ఆపాడు సూర్య. ఏమైనా కావాలా అని అడిగింది. నువ్వు లేకుండా నేనేం చేయాలి అని అన్నాడు సూర్య. పని ఉందని చెప్పావు అని అంది దాత్రి. నీతోనే అన్నాడు సూర్య. నాతోనా? నాతో ఏం పని పడింది అని అయోమయంగా అడిగింది దాత్రి. ప్రేమించుకోనే పని, ప్రేమించే పని అని అన్నాడు సూర్య. సూర్య మాటలకి చిన్ని నవ్వు నవ్వింది దాత్రి.
నాకు హెల్ప్ చేస్తావా ఈ పని కోసం అంటున్న సూర్య మాటలకి తల దించేసి అలాగేనన్నట్టుగా తల ఊపింది దాత్రి. దాత్రి, నీ పర్మిషన్ కావాలి అంటున్న సూర్యని కళ్ళు ఎత్తి చూసింది దాత్రి. మీరేనా? సరే సరే, నువ్వేనా ఇది? ఆశ్చర్యంగా అంటున్న దాత్రి మాటలకి నవ్వేస్తూ, అమ్మాయి ఇష్టంతో ఉండే ముద్దు భలే టేస్ట్గా ఉంటుందంట, మరి నీకిష్టమేనా అని అన్నాడు సూర్య. ఎక్స్పీరియన్సా అని అడిగింది నవ్వుతూ దాత్రి. సీరియస్గా చూశాడు సూర్య. ఆమె నవ్వింది అతని చూపులకి. నీకు కూడా టేస్ట్ చూపిస్తా నాతో పాటు అంటూ విచ్చుకున్న ఆమె పెదవుల మీద అతని పెదవులు నిలిపాడు. అతని భుజాల మీద చేతులు వేసి పట్టుకుని కళ్ళు మూసుకుని అతని ముద్దుని ఆస్వాదిస్తోంది దాత్రి. సూర్య చెయ్యి దాత్రి నడుముని చుట్టేసి ఆమెని తన మీదకు లాక్కుంది, ఆ ముద్దు డిస్టర్బ్ అవ్వకుండానే. ఇష్టమైన సఖుడు భర్తగా మారి ప్రేమ చూపిస్తుంటే అతనికి అనువుగా మారిపోయింది దాత్రి. ఇంకా ముందుకు వెళ్ళాలి అనిపిస్తున్నా హద్దులు దాటకుండా ముద్దుని కొనసాగించాడు సూర్య. అతని చెయ్యి ఆమె నడుముని మరింతగా బిగించేసింది. ఉక్కిరి బిక్కిరైపోయింది దాత్రి. మెల్లిగా ఆమె నుండి దూరం జరిగాడు సూర్య. వెంటనే ఆమెని గాఢంగా హత్తుకున్నాడు సూర్య. బలంగా ఊపిరి తీసుకుంది దాత్రి అతన్నే హత్తుకుని మరి. ధరణిని బెడ్ మీద పడుకోబెట్టి డోర్ క్లోజ్ చేసి వచ్చాడు గగన్. ఇంకా ఏడుస్తూ కూర్చుంది. అతను ఖచ్చితంగా కోప్పడతాడని ఆమె భయపడింది. చూసుకోవాలి కదా అని మృదువుగా అన్నాడు గగన్ ఆమె శారీ పిన్ తీయిస్తూ. వెంటనే చూశానండి, ఏం చేయాలో అర్థం కాలేదు అంది సన్నగా వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ. ఏం కాలేదు కదా, భయపడకు అన్నాడు. ఆమె కన్నీళ్లు తుడిచాడు అతను. చాలా భయం వేసింది, మీరు రాకపోయి ఉంటే మంటల్లో కాలిపోయి ఉండేదాన్ని అని అతని భుజం దగ్గర ముఖం దాచుకుని ఏడ్చింది ధరణి. ఇంకా భయపడకు, ఎలా అంటుకుంది అని అడిగాడు. స్టవ్ ఆపేశాను, కానీ ఎలా అంటుకుందో నాకు తెలియదు. నాకు బాగా గుర్తు, స్టవ్ ఆపేశాను, ఆలోపే అంటుకుని ఉండాలి అని అంది ధరణి మెల్లిగా. సింక్లో చూసిన అగ్గిపుల్లల గురించి గగన్ ఆలోచనలు మొదలయ్యాయి. కథ కొనసాగుతోంది. ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేసి మీకు ఏమనిపించిందో చెప్పండి. ఇంతకీ ఈ విలన్ ఎవరై ఉంటారు? ధరణిని ఎందుకు చంపాలి అని చూస్తున్నాడు? గగన్ మీద ఆ విలన్ ఎందుకంత కోపంగా ఉన్నాడు? ఇంతకీ ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి ఎవరు? ఇవన్నీ తెలియాలంటే ఈ కథని ఫాలో అవ్వాల్సిందే. కథ నచ్చితే లైక్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయం తెలపండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video.